నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టుంది ఐలాపూర్ గ్రామ పంచాయతీ పరిస్థితి. గత సంవత్సరం గ్రామ పంచాయతీ నిర్మాణం కోసం పంచాయతీ పాత భవనాన్ని కూల్చివేసి నూతన భవనానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన అయితే చేశారు, కానీ నిధులు మాత్రం రాలా, నిర్మాణం జరగల. అందుకే అంటున్నాము, పెనం నుండి పొయ్యిలో పడినట్టు ఉంది ఐలాపూర్ గ్రామ పంచాయతీ పరిస్థితి అని. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం ఐలాపూర్ గ్రామంలో నూతన భవనాన్ని నిర్మిస్తాము అని పాత భవనాన్ని కూల్చివేశారు. పాత భవనం అలాగే ఉన్న అందులో యథావిధిగా పనులు కొనసాగేవేమో, నిధులు వచ్చేది లేదు. ఎప్పుడు గ్రామ పంచాయతీ నిర్మాణం జరిగేది? ఎప్పుడు నిర్మాణం కోసం నిధులు విడుదల అయ్యాయా? విడుదలైతే ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయి? అంటే నిర్మాణం ఎందుకు మొదలు కావట్లేదు? నాయకులారా, అధికారులారా, ఐలాపూర్ గ్రామ పంచాయతీ త్వరలో నిర్మిస్తారని ఆశిస్తున్నాం గ్రామ ప్రజలు అంటున్నారు.
టెండర్ ఎవరికైంది? టెండర్ ఏ బాబు
సర్పంచ్
గుంజా బిల్
ఏ ప్రసాద్
పైకి
నన్ను అది సార్ అన్నా అన్న కొద్దిగా
స్టార్ట్ చేసి మార్కింగ్ ఇచ్చి అయిపోయింది. జాతర అయిపోయింది, నాలుగు రోజులు అవుతుంది, వారం రోజులు అయ్యాను. ఇవాళ ఉందా?
సార్
ఎంబడే డిస్మెంటల్ చేసి మార్కింగ్ ఇచ్చి.
sir sir okay.